రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి తోటి రైతులకైతే. అలాగే గంట సింబల్ నొక్కండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా రావడం జరుగుతుందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు <clears throat> August పదిహేను మనకి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం అనమాట. అందరికీ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు వీడియో ఏంటనేది తమిళలోనే తెలిసిపోతుంది. ఈ బ్యాడిగా హుబ్లీ బళ్ళారి మార్కెట్లలోన అంటే ఏసీ మార్కెట్లు ఏ విధంగా నడుస్తున్నాయి అనేది ముఖ్య సమాచారం. అలాగే రేట్లు కాస్త పెరిగినాయని చెప్పుకోవచ్చు. దాని గురించి కూడా క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. ముందుగా చూసుకున్నట్లయితే బ్యాడిగి ఈ హుబ్లీ గురించి మాట్లాడుకుందామండి. ఏసీలోన ఈరోజు కూడా వ్యాపారాలు అయితే అయినాయి అనమాట. ఎందుకంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ హాలిడే కాబట్టి చాలామంది ఏసీల్లోన ఈరోజు అయితే వ్యాపారాలు చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది డబ్బి ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వేలు ఇరవై ఎనిమిది వేలు వరకు టాప్గా నడిచినాయి అనమాట. కాస్త పర్లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక రెండు వేల నుంచి మూడు వేలు అయితే జంప్ అయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది కొనుగోలుదారులు బాగానే వస్తున్నారు. ఎందుకంటే ఈ బయర్స్ పర్వాలేదు, ఈ నెలలో కాస్త వ్యాపారాలు అయితే జరుగుతున్నాయని చాలామంది యూట్యూబ్ ఛానల్లో చెప్పడం, అందులో వచ్చేసి చాలామంది రైతుల అవసర నిమిత్తం అమ్ముకోవడం, పెట్టుబడుల సమయం కాబట్టి అన్నీ అమ్ముకోవడానికి చాలామంది మొగ్గు చూపుతున్నారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రేట్స్ స్టడీగా ఉంటాయా లేదా అని చాలామందికి ఆ అవేర్నెస్ అయితే పెరిగిపోయిందనమాట. రేట్లు అయితే ఈ వారం పది రోజులు అయితే ఇదే రేట్లే కొనసాగొచ్చని నిన్న మార్కెట్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అలాగే పొద్దున వాళ్ళు విజిట్ చేయడానికి ఫోన్ చేశారనమాట యూట్యూబ్ ఛానల్ తరపున, మన ఛానల్ తరపున. అలాగే వాళ్ళు చెప్తుంది ఏంటంటే రేట్స్ అయితే మంచిగానే ఉన్నాయి. నిన్న ఒక రైతు అయితే ముప్పై ఐదు వేలు కూడా అడిగినారు సర్కార్ అంగిట్లోన, అయినా కూడా అమ్మలేదు అని ఆయన అయితే పేర్కొన్నారన్నమాట. కాస్త మంచి క్వాలిటీ కొంత ఏమైనా విత్తనానికి పోయే క్వాలిటీ ఉంటే గిన అవి రేట్స్ అయితే ఆ విధంగానే నడుస్తున్నాయి. నిన్న కూడా ఆయన వచ్చేసి ఆమ్దేల రైతు అనమాట, నిన్న అమ్మలేడని చెప్పారు. అలాగే చూసుకున్నట్లయితే చాలామంది కూడా ఇక్కడ హోతూర్ అనే గ్రామంలో ఆయనది కూడా నిన్న ముప్పై నాలుగు వేలకైతే అమ్ముకొని రావడం జరిగిందనమాట, ప్రకాష్ అనే రైతు. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి అమ్ముకోవాలా అన్న సిచ్యువేషన్ అయితే ఏర్పడిందని మనకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే కాస్త రేట్లు ఇంక్రీజ్ అయినా కాబట్టి చాలామంది అమ్ముకోవడానికే మంచిగానే ఉంటుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే two zero four three Sarpan one zero two కూడా మంచి డిమాండ్ ఉందనే చెప్పుకోవాలి. నిన్న చూసుకున్నట్లయితే బ్యాడిగిలో పద్దెనిమిది వేల రెండు వందలు కూడా ఆ వ్యాపారాలు అయినాయి అనమాట. చాలామంది ఇంకా పెరుగుతుందేమో అని అట్లే పెట్టుకున్నారు. చాలామందికి నేను చెప్తుంది ఏమంటే మంచి రేట్ అనే చెప్తున్నాను. ఎందుకంటే మేబీ ఒక ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి వచ్చినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే ఇది రేట్స్ అనేవి మనకు పెరుగుతాయా తగ్గుతాయా అన్న డైలమాలో ఉన్నప్పుడు ఒక వెయ్యి రూపాయలు మనది సరుకు తగ్గిందిలే అనుకొని అమ్ముకున్నట్లయితే చాలా మందివి కొన్ని వేల బస్తాలు అయితే, కొన్ని లక్షల బస్తాలు అయితే ఏసీల్లో గోదాంలో అయితే నిండి ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలా మందివి రేట్లు పరంగా చూసుకొని నేను అమ్మల్లో వద్దా అమ్మల్లో వద్దా అన్న డైలమాలో ఉన్నారనమాట. చాలా మందికి తెలిసే సరుకు ఎక్కువగా ఉంది, విస్తీర్ణం ఎక్కువ వేశారు, ఈసారి పంట కూడా ఆ విధంగానే ఉంది. కో కోటి యాభై లక్షల సరుకు అయితే మనకు పైనే కనపడుతుంది. అమ్ముకుంటేనే చాలా మేలు. చాలా మంది టూ జీరో ఫోర్ త్రీ అమ్మాలనుకున్న రైతులు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు అట్లా అయితే రేట్స్ మంచి డీలక్స్ క్వాలిటీలకి అయితే లభిస్తుంది. మీడియం క్వాలిటీలకి అయితే పదమూడు నుంచి పద్నాలుగు వేలు అయితే లభిస్తుంది. ఎవరన్నా అమ్మదలుచుకున్న రైతులు అమ్మండి. అలాగే డబ్బి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల లోపల అయితే పోతున్నాయి. అమ్ముకోవాలనుకున్న రైతులు అమ్ముకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వస్తాదిలే రేటు పెట్టుకోండి, అలాగే పెట్టుకోండి అని చెప్పినట్లయితే దాని కింద దానంత మోసపూరితమైన వ్యాపారం ఇంకొకటి ఉండదు. మీరు ఒకటి గమనించండి, చాలామంది అమ్ముకున్నారు. ఎందుకంటే ఈ ఇబ్బందుల నుంచి మళ్ళీ మిరప డౌన్కి వచ్చిందంటే చాలామంది ఇబ్బంది పడతారు. లేస్తే అంతూ పర్వాలేదు, ఇప్పుడు మార్కెట్ లేస్తే మనకు ఇంక్రీజ్ అయ్యిందనుకో ఒక వెయ్యి రెండు వేలు తినగలము. చాలా డౌన్కి వస్తే ఇంకా నాలుగైదు వేలు చాలామంది ఇబ్బందికి గురవుతారు. ఎందుకంటే నిన్న మొన్నటి చూ చూసినట్లయితే ఇప్పుడు బ్యాడ్ మార్కెట్ ఈరోజు అయితే లేదు. మళ్ళీ వచ్చే సోమవారం వచ్చే మార్కెట్కి ఇరవై నుంచి ముప్పై వేల బస్తాల వరకు మార్కెట్కి అయితే దిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలామంది మార్కెట్లకు కొంచెం రేట్ అయిందంటేనే చాలామంది రైతులు అయితే మొగ్గు చూపుతున్నారన్నమాట. అలాగే ఈ హుబ్లీ కూడా ఈరోజు ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు అయితే డబ్బీ టాప్గా వెళ్ళడం జరిగింది. అంటే కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు అట్లా పోయింది. బ్యాడీ మార్కెట్లో కూడా ఇరవై నాలుగు వేలు అయితే కడ్డీ ఒరిజినల్ క్వాలిటీ అయితే పోవడం జరిగిందనమాట. అలాగే Sarpan one zero two six two six three elite four double six అయితే హుబ్లీ ఆ సైడ్ ఎక్కువగా బ్యాడిగి ఆ సైడ్ ఎక్కువగా పెట్టడం జరిగింది. వాళ్ళ రకాలు కూడా అవి పద్నాలుగు నుంచి పద్దెనిమిది వేల లోపల అయితే పోవడం జరిగిందనమాట. టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్లు మంచి క్వాలిటీ ఉండేవైతే మార్కెట్కు రావడం జరిగిందనమాట. చాలామంది అమ్ముకోవడానికే మొగ్గు చూపినారు. చాలామంది నిన్ను కూడా అమ్మేసినారు. ఎందుకంటే అడిగినారు ఫోన్ చేసి, అన్న వదిలేస్తామా లేదా అంటే వదిలేసుకోండి అని చెప్పాము. ఎందుకంటే మళ్ళీ రేట్ వస్తుందో లేదో మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి. అందరూ గమనించండి, నేను చెప్తున్నా అనేది కాదు, నాకు తెలిసిన ప్రకారమే నేను చెప్తున్నాను. ఎందుకంటే తగ్గిపోతే మళ్ళీ ఎవరు ఎవరిని బాధ్యులు చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు రేట్లు అయితే మనకు పెరిగేటట్లుంటే అప్పటికి ఈ నెల స్టార్టింగ్లో నుంచే రావాల, జూలై ఎండింగ్ నుంచే. ఇప్పటికైంది ఒక వెయ్యి రెండు వేలు అట్లా పెరుగుతుందనమాట. మహా అంటే మనకు నాలుగైదు వేలు వచ్చినా మళ్ళీ త నాలుగైదు వేలు తగ్గిపోతే చాలా ఇబ్బంది పడతాము. మంచి రేట్లు అవకాశం వచ్చినప్పుడే వదులుకుండేదే మంచిదని నేనైతే కోరుకున్నాను. అలాగే పోయినసారి చాలామంది రైతులైతే పెట్టడం జరిగింది. యాభై వేలు, నలభై వేలు, ముప్పై వేలు, యా అరవై వేలు, డెబ్బై వేలు అడిగిన రైతులు అమ్మలేని రైతులు కూడా చాలా మంది గమనించండి, రేట్స్ వచ్చింటే గిన వదిలేసుకోండి. ఎందుకంటే రెండేళ్ల సరుకు మళ్ళీ మూడో ఏడు పెట్టుకున్నట్లయితే చాలా ఇబ్బందికి గురవుతారు. ఏసీ గోదాముల్లో కూడా మిమ్మల్ని అయితే పెట్టుకోనిరు. ఎందుకంటే అవి మళ్ళీ పాత స్టాక్ అయిపోతే మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేపాటికి చాలా మందికి ఇబ్బందికి గురవుతారు. కాబట్టి మళ్ళీ వచ్చే పంట అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ బాగా గమనించండి. ఎందుకంటే ఈ రేట్స్ ఇంక్రీజ్ అవుతాయనే మనం అనుకున్నాము. అయినా కూడా ఇప్పటి వరకు ఏంది ఏదో ఒక వెయ్యి రెండు వేలు మూడు వేలు అవుతుంది కానీ ఎక్కువైతే పెరగటం లేదు. బాగా గమనించి రైతులందరి అవసరం మేరకు అమ్ముకోవాలని నేనైతే కోరుకున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది అమ్ముకోకుండా అట్లే పెట్టి వడ్డీలకి వడ్డీలు కట్టినట్లయితుంది. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఐదో నెల ఆరో నెల అవుతుంది, మళ్ళీ రెన్యువల్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ఏసీల్లో కూడా మళ్ళీ బాడులు ఆరు నెలలది కట్టించుకుంటారు కూడా మీతో ఫోన్ చేసి కూడా. ఎందుకంటే పోయి అందరూ కూడా ఏసీలోకి వెళ్ళి మీ సరుకుని చెక్ చేసుకోండి. అలాగే బళ్ళార్లో కూడా ఈరోజు కూడా మార్కెటింగ్ జరగడం జరిగింది. అక్కడ చూసుకున్నట్లయితే బ్యా బళ్ళార్లో ఇరవై ఐదు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. డబ్బి కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేలు వెళ్ళింది. సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పదహారు వేల ఎనిమిది వందలు వెళ్ళింది. అలాగే టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే పదహారు వేల మూడు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే అన్ని రకాలు అంటే బ్యాడిగ బళ్ళారి ఈ మూడు కలిపి చెప్తున్నాను. ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు, ఎందుకంటే చాలామంది రైతులు చెప్తున్నారు కానీ ఒక ఐదు వందలు అటు ఇటు చెప్తున్నారు. వాళ్ళు వ్యాపారస్తులకు ఫోన్ చేస్తే మేము ఇంతే కొనింది అంటున్నారు. మనము యావరేజ్గా లెక్కేసుకున్నట్లయితే నా అంచనా ప్రకారం అయితే ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్ చెప్పడం ఏమంటే పన్నెండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. Indo five ఏ Indo five wonder hot ఇవి చూసుకున్నట్లయితే నంబర్ ఫైవ్ ఇవి కూడా చాలామంది మార్కెట్కి వేసినారు. పన్నెండు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. మంచి సైజు కలర్ ఉండేవి. తేజ రకాలు చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇది అక్కక్కడే ఆడుతుందనమాట. అలాగే గుంటూరు చూసుకున్నట్లయితే పన్నెండు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇదండి మన వ్యవసాయ మార్కెట్లో ధరలు అనమాట. ఎందుకంటే చాలామంది ఈ ఏసీలో కూడా చెప్పినట్లయితే చాలామంది అమ్ముకోవడానికి మొగ్గు చూపుతారని నేనైతే వీడియోలు తీయడం జరుగుతుందనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మనము సరుకేస్తే మనకు రేటు లభిస్తే వదిలేయచ్చు, లభించుకుంటే మళ్ళీ అక్కడే పెట్టి రావచ్చు అనమాట. చాలామంది మళ్ళీ మార్కెట్కి వెళ్ళినాక రేటు పడుతుందో లేదో అని చాలామంది అయితే డైలమాలో ఉన్నారు. ఇప్పుడైతే కాస్త రైజ్ మూమెంట్లో ఉంది కాబట్టి ఒక రకమైన మీడియం మీడియం క్వాలిటీలు కూడా రేట్స్ అయితే వెళ్ళిపోతాయని కోరుకుంటున్నాను అనమాట. మీడియం క్వాలిటీలు కూడా ఇరవై నుంచి ఇరవై నాలుగు లోపల అయితే ఇరవై ఐదు లోపల అయితే పోతున్నాయి. ఎవరన్నా ఉంటే గిన అమ్ముకోండి, ఏ క్వాలిటీ అన్నా కానీ, అంటే డబ్బీ కానీ కడ్డీ కానీ మీడియం క్వాలిటీలో డబ్బీ అయితే ఇరవై ఐదు లోపల పోతున్నాయి, కడ్డీ అయితే ఇరవై లోపల నుంచి పదహారు పైన పోతున్నాయి అనమాట. పదహారు పైన ఇరవై లోపల. ఇక two zero four three medium క్వాలిటీలు చూసుకున్నట్లయితే పది నుంచి పన్నెండు వేలు అట్లా పోతున్నాయి. Double five three one medium క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి తొమ్మిది వేలు పదివేలు అట్లా పోతున్నాయి. ఇంకా ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు.